అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలండి. ఈ డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ ప్రపంచం అంతా సంబరాలు జరుపుకుండిద్ది. అయితే అసలు నిజమైన క్రిస్మస్ మానవ జాతికి ఎలా వచ్చింది అనేదాన్ని ఆలోచిద్దాం మనం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో ఆయన గురించి ఏమని రాపించబడి ఉందంటే, తన ప్రజలను వారి పాపముల నుంచి విడిపిస్తాడు అనేసి రాపించబడింది. అదే కాకుండా యోహాను సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో సమరయ స్త్రీ సందర్భం గురించి మనం చూస్తూ ఉంటాం. ఆ సందర్భంలో సమరయ స్త్రీ ఇలా అంటూ ఉంది. మనం గమనించినట్లయితే, సమరయ స్త్రీ ఒకత్తి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకు ఇమ్మని అడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకు ఇమ్మని ఎలాగో అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఇక్కడ నువ్వు ఒక యూదుడు అయి ఉండి ఒక సమరయ స్త్రీ దగ్గర నీళ్లు తాగడానికి నువ్వెందుకు అడుగుతున్నావు అని అడిగింది. మీకు అర్థం కావడానికి ఇక్కడ ఎందుకంటే ఆమె అలా అడిగింది. సహజంగా ఎవరైనా నీళ్ళు అడిగితే ఖచ్చితంగా ఇస్తారు. వాళ్ళు ఎంత శత్రువులైనా సరే, వాళ్ళు ఎంత మిత్రులైనా సరే ఖచ్చితంగా దాహానికి ఇస్తారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు దాహం అవుతుంది, నాకు నీళ్లు ఇవ్వమని అడిగినప్పుడు సమరయ స్త్రీ నువ్వు ఒక యూదుడు అయి ఉండి అని ఒక భేదాన్ని చూపిస్తుంది. ఇక్కడ ఆ భేదం ఎందుకు వచ్చిందంటే, యూదులు అనేవాళ్ళు కేవలం అబ్రహాం సంతానం, అంటే వీళ్ళు సంక్రమం అవ్వకుండా, అంటే కేవలం ఆ నిష్ఠాగరిష్ఠుల్లాగుండి కేవలం ఆ యూదా గోత్రంలో నుండి వచ్చి వాళ్ళల్లో వాళ్ళే వాళ్ళల్లో వాళ్ళ వంశాల్లోనే వివాహం చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఆ యాకోబు సంతానం మొత్తం వాళ్ళు. అయితే ఈ సమరయులు ఎవరు అంటే యూదులు ప్లస్ అన్ని జనులు, వీరిరువురు వివాహం చేసుకున్న తర్వాత ఉత్పత్తి అయినటువంటి మరో జనాంగం. వీళ్ళని చాలా తక్కువగా చూస్తారు, వీళ్ళని అసలు అంచనానే వేయరు, కనీసం వాళ్ళ ఊరి మీద నడు నడవడానికి కూడా ఇష్టపడరు యూదులు. కాబట్టి ఒక యూదుడు వచ్చి ఒక సమరయ మార్గంలో ఉన్నటువంటి సుక్కార్ అనే బావి దగ్గరికి మంచినీళ్ళు అడుగుతున్నాడంటే ఒక సమరయ స్త్రీని ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఇంతవరకు ఆమె చెవిలో కానీ ఇంతవరకు ఆమె కళ్ళ ముందు కానీ ఎవరు ఆమెను అలా నీళ్ళు అడిగిన వాళ్ళు లేరు యూదుల్లో. అయితే మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ఒక యూదుడై ఉండి యూదులు కాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమరయుల దగ్గరికి వెళ్ళి ఎందుకు నీళ్లు అడిగారు అనేది మనం ఆలోచిద్దాం. ఎందుకు నీళ్లు అడిగాడు అంటే యేసుక్రీస్తు వచ్చిన పని కూడా అదే. ఎందుకంటే ఆయన వచ్చింది మనలాంటి పాపాత్ముల కోసమే. మనలాంటి పాపాత్ములు అంటే దేవుడి కంటే తక్కువగా దేవుడి పోలికను విడిచిపెట్టి అసలు దేవుడికి మనకి సంబంధం లేకుండా బ్రతుకుతున్నాం చూసారా, మనలాంటి వాళ్ళ కోసం వచ్చారు. కాబట్టి ఆయన దర్శనం ప్రవక్తలకు దొరకలేదు, ఆయన దర్శనం పాత నిబంధనలో ఎంతోమంది ఎదురు చూశారు, వాళ్ళకు దొరకలేదు. కానీ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళాడంటే అన్ని విషయాల్లో చెడిపోయినటువంటి ఒక సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. ఈ సమరయ స్త్రీ ఆశ్చర్యపోయింది. ఈరోజు ప్రపంచం కూడా క్రిస్మస్ జరుపు జరుపుకుంటుంది అంటే మనం పోవాల్సింది ఏంటంటే ఆశ్చర్యం. ఏంటి ఆ ఆశ్చర్యం? ఇంత పరిశుద్ధుడైన దేవుడు, ఇంత పునీతుడైన ఇంత పునీతుడైన దేవుడు అసలు ఏ విషయంలో ఎన్నిక చేయడానికి కూడా పనికిరానటువంటి ఈ పాపాత్ముల మీద, ఈ తిరుగుబాటుదారుల మీద మనల్ని ప్రేమించి మన దగ్గరకు వచ్చి నువ్వు నన్ను అంగీకరించు, నేను నీ పాపాలు క్షమిస్తాను అని ఆయన ఎదురు నుంచున్నాడు. అంటే ప్రపంచం సమరయ స్త్రీతో పోల్చుకుంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక యూదుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ నిష్ఠా గరిష్ఠుల్లో కనీసం ఆ యూదులు కూడా పాటించుండరేమో.
చాలా రకాలుగా ప్రవక్తల సమయంలో, రాజుల సమయంలో, తర్వాత న్యాయాధిపతుల సమయంలో, తర్వాత ఇజ్రాయేలీల పన్నెండు గోత్రాల్లో అందరూ చెడిపోయారు. చాలామంది చెడిపోయి వారి ఆజ్ఞలను మీరి బ్రతికారు. అయితే యేసుక్రీస్తు తప్ప ఆ ఆజ్ఞలను నెరవేర్చిన వాళ్ళు ఎవరు లేరు. మీరు చూడండి, అలాంటి పరిశుద్ధుడు అసలుకి మన ప్రపంచాన్ని చూసి చేదరించుకొని మన ప్రపంచాన్ని అంతం చేయడానికి రావాలి కదా. అయితే ఈ యేసుక్రీస్తు ప్రపంచాన్ని అంతం చేయకోకుండా సమరయ స్త్రీ కంటే దిగజారి బ్రతుకుతున్నటువంటి ఈరోజు మానవ ప్రపంచాన్ని, ఈరోజు ప్రతి మనిషిని ఆయన ప్రేమించి వాళ్ళ పాపాలు క్షమించడానికి సిలువలో మరణించాడు. దీన్ని బట్టి మనం క్రిస్మస్ జరుపుకుంటే ఇంతకు మించిన గొప్ప ఆనందం ఇక భూమి మీద ఇంక ఎవరు అనుభవించలేరేమో. నిజంగా చెప్తున్నాను. మనం ఒక కేస్ ఒక కేక్ కోసుకుంటాం, ఆ కేకు తిన్నంతసేపే దాని మాధుర్యం. మనం ఏదైనా కొత్త బట్టలు కట్టుకుంటాం, అది ఒక మూడు గంటలు మన ఒంటి మీద చెమట పట్టేంత వరకే దాని ఆనందం, దాని అందం. మనం ఏదైనా ఒక పిక్నిక్ స్పాట్కి వెళ్తాం, ఆ పిక్నిక్ స్పాట్లో ఉన్నంతసేపే మన హుషారు, మన ఆనందానికి హద్దులు ఉండవు. మరలా ఇంటికి రావాల్సిందే, మరలా ఆ బట్టలు విప్పాల్సిందే, మరలా ఆ కేకు తిన్నది మూడు గంటలు అరిగిపోవాల్సిందే. కానీ మీకు ఒక విషయం చెప్తున్నాను, ఈ క్రిస్మస్కి ఇది కాకుండా ఒక్కసారి నేను చెప్పేది మీరు ట్రై చేస్తే నిజంగా ఆ ఆనందం, నిజంగా ఆ సంతోషం, ఎవరు పట్టలేనంతటువంటి విడుదల మీరు పొందుకుంటారు. నిజంగా చెప్తున్నాను, ఆ విడుదలకి, ఆ సంతోషానికి కారణం ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా నువ్వు పుడతానికి కారణం, నువ్వు పుట్టావు, దీనికి కారణం ఏంటంటే మా పాపాల నుంచి మమ్మల్ని విడుదల చేయడానికి నువ్వు పుట్టావు. ప్రభువా ఈ విషయాన్ని నేను అంగీకరించి నా పాపాలన్నీ నీ పాద సన్నిధిలో ఒప్పుకుంటున్నానని ఎవరైతే ఆయన బలిపీఠం దగ్గర మోకరించి ప్రార్థన చేస్తారో వాళ్ళ పాపాలన్నీ క్షమించబడతాయి. వాళ్ళని దేవుడు గొప్ప ఉన్నతమైన రాజ్యానికి వారసులుగా చేస్తాడు. ఇంతకు మించి ఆనందం, ఇంతకు మించి జీవజలపు ఊటలు ఏది ఉండదు. అందుకే యేసుక్రీస్తు అన్నారు, అమ్మ నువ్వు ఇచ్చే నీళ్లు మరలా దాహం అవుతాయి, కానీ నేను ఇచ్చే నీళ్లు నువ్వు తాగితే నీకు ఎన్నటికీ దాహం అవ్వదు అని అంటాడు. అనగానే ఆమె ఈ నీళ్లు నాకు కావాలి అని. అలాగే మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ క్రిస్మస్కి కానీ, ఈ క్రిస్మస్ నెలలో ఒకసారి ఆయన ఆనందంలోకి అడుగు పెట్టాలని ఎవరైనా అనుకుంటూ ఉంటే, లేదంటే చర్చిలకు వెళ్తూ కూడా క్రీస్తు ఆనందంలోకి, క్రీస్తు అనుభవంలోకి, క్రీస్తు రక్షణలోకి ఎవరైతే రాలేదో గుర్తుపెట్టుకోండి, ఈ కనీసం ఈ సంవత్సరం అయినా సరే, కనీసం ఈ రోజైనా సరే మీరు మారు మనసు పొందండి. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే కేవలం మిమ్మల్ని ప్రేమించి, ఈ ఇంత కఠినాత్ముడు, ఇంత ద్రోహి, ఇంత దొంగ, ఇంత వ్యభిచారి, నేను గతంలో ఇంతగా చెడిపోయినటువంటి నన్ను మార్చి ఈరోజు ఇంకొకరికి చెప్పి తన ప్రేమను పరిచయం చేసే వ్యక్తిగా మార్చాడు. ఈరోజు మీరు నన్ను చూస్తున్నారు. ఉదాహరణకి ఒకానొకప్పుడు యేసుక్రీస్తుని అంటే చేదరించుకున్న వ్యక్తినే ఈరోజు యేసుక్రీస్తుని ప్రకటిస్తున్నాను. దయచేసి ఈ మాధుర్యాన్ని మీరు పొందుకోమని. నేనే మీ ఎదురున్నటువంటి సాక్ష్యం. ఆయన సిలువలో చనిపోయాడనడానికి నేను సాక్ష్యం, ఆయన తిరిగి లేచాడంటే నేను సాక్ష్యం. మీరు కూడా సాక్షులుగా మారండి. పట్టరాని సంతోషాన్ని, నిజమైన క్రైస్తవ క్రిస్మస్ని మీరు అనుభవించాలని కోరుకుంటూ ఉన్నాను. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఏ పాపంలో ఉన్నావో, ఏ తప్పుల్లో ఉన్నావో, అయితే యేసు ప్రభు నువ్వు తప్పు చేయడాన్ని, నువ్వు నువ్వు తప్పు చేసావు, నువ్వు వ్యభిచారమని, దొంగవని, నువ్వు పాపివని నిన్ను ముద్రేసి నిన్ను శిక్షించడానికి రాలేదు. నువ్వు పొరపాటున యేసుక్రీస్తుని తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఆయన పాపుల కోసం ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకంటే ఆయన మనిషిని ప్రేమించాడు, పాపాన్ని మాత్రమే చేదరించుకున్నాడు. నువ్వు ఏదైనా తప్పులో ఉన్నావేమో, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి రకరకాల ప్రాంతాల్లో రకరకాల వాతావరణంలో పెరుగుతూ ఉంటాం. స్వతహాగా మనం పుట్టుకతోనే కొన్ని పాపపు లక్షణాలు ఆదాం నుంచి పు పుణికి పుచ్చుకున్నటువంటి సంతానం. ఇలాగ అనేక రకాల అవకాశాలు దొరికి పాపాల్లో పడిపోయి ఇంక నేను బయటికి రాలేను అనుకుంటున్నారేమో, ఇక నేను ఆ వ్యసనాల నుంచి రాలేను అనుకుంటున్నారు, నేను ఇంకా ఆ వ్యభిచారం నుంచి రాలేను అనుకుంటున్నారు, అక్రమ సమాజాల నుంచి రాలేను అనుకుంటున్నారు, ఇంకా నాకు విడుదల లేదు, ఇక నా జీవితం ముగింపు, నా జీవితం అయిపోయింది అనుకుంటున్నారో, లేదు అనుకోమాకండి. ఇంకో మన కోసం నేడు రక్షణ ఎదురు చూస్తుంది. మనం కానీ ఈ క్షణంలో ఒక్కసారి ప్రభువా అని ఆయన వైపు చూసి మనం అరవగలిగితే, ప్రభువా అని మనం ఆయన పాదాల చెంత చేరి ప్రభువా నేను పాపిని ఒప్పుకోగలిగితే, సమరయ స్త్రీ చూసి నమ్మింది. సమరయ స్త్రీ కంటే ఆయన కళ్ళ ముందున్నాడు, ఈరోజు చూడక నమ్మి నువ్వు నేను ధన్యులు అని ప్రభు చెప్పాడు అపోస్తులతో. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ప్రతి క్రైస్తవులకి, ప్రతి క్రైస్తవులు కాని వాళ్ళకి మీరు క్రీస్తుని పొందగలిగితే, క్రీస్తులో ఉన్న ఆనందాన్ని చూడాలి అని మీరు అనుకుంటే ఈ క్షణం మోకరించి, ప్రభువా నువ్వు నా రక్షకుడివి, నేను చేసిన ఎనలేని పాపాలకి క్రయం చెల్లించి వెల చెల్లించి వాటిని తుడిపేశావు, నేను నమ్ముతున్నాను, నా పాపాన్ని క్షమించాను నువ్వు అడగగలిగితే, ఓ చెల్లి, ఓ అక్క, ఓ తమ్ముడు, ఓ అన్న, ఏ ప్రాంతంలో ఉన్నా సరే దేవుడు మిమ్మల్ని ఈ క్షణంలో దీవించబోతున్నాడు, మీ పాపాలన్నిటి నుండి విడుదలవబోతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రభువుని నమ్మండి, ప్రతి ఒక్కళ్ళు ఆయన ప్రేమలోకి రండి, ప్రతి ఒక్కళ్ళు ఈ తాత్కాలికమైన క్రిస్మస్ నుంచి సదాకాలం ఆయన ఆనందంలో, పట్టురాని ఆనందంలో ఉండేటటువంటి ఆ అనుభవంలోకి రమ్మని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. కాబట్టి ఈ క్షణంలో ఎవరైనా సరే ప్రభు యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే మీ అంత ఆనందవంతులు, మీ అంత భాగ్యవంతులు ఇంకెవరు ఉండరు. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. దేవుడి చిత్తం అయితే మళ్ళీ కలుసుకుందాం. ఈ జీవితంలో మీకు ఇది మంచి క్రిస్మస్గా మారాలని కోరుకుంటున్నాను. వందనాలు. రాజేశ్వర.